శ్రీ గురుగ్రో నమ శ్రీ మహాగణాధి నమ శ్రీ మహా సరస్వతి ఓం శ్రీమాత్రి నమ కామాక్షిదేవి నమ ప్రేక్షకులందరికీ కూడా శ్రీ విశ్వసునామ నామ ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ ఈ యొక్క విశ్వసునామ సంవత్సరంలో మనం అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని అలానే అందరూ కూడా సౌభాగ్యవంతులై సకలమైనటువంటి అష్టైశ్వర్యాలు కలగాలని శుభాశిష్యులతో ఆ యొక్క ఈశ్వరానుగ్రహం కలగాలందరికీ కూడా అని ముఖ్యంగా మనము ఈ యొక్క ఉగాది అనే దానికి వస్తే కనుక పూర్వం నుంచి మనకు బ్రహ్మగారు ఈ రోజున సృష్టిని మొదలుపెట్టారని చెప్పి ఈ ఉగాది పర్వాలి మనము ఓ పండగ వాతావరణం చేసుకొని కొంతమంది పున్న కుంభాన్ని పెట్టుకొని అలా ఇష్టదేవత ఆరాధన చేసుకొని ఉగాది పచ్చడి ఏదైతే ఉందో నింబకుసుమ భక్షణం అంటారు ఆ యొక్క ఉగాది పచ్చడి తిన్నట్లయితే శతాయుర్ వజ్రదంగా అంటే వజ్ర దేహంగా ప్రాప్తిస్తుందని సకల సంపత్తులు అర్థం అంటే లాభము అనుగుణంగా అన్నీ ఉంటాయని చెప్పి అందులో రుచిపూర్వకంగా షడ్రుచుల పూర్వకంగా ఉండేటువంటి ఉగాది పచ్చడిని సేవించి ఈ యొక్క పంచాంగ శ్రవణాన్ని కూడా విని దేశకాల మనప్రస్తులు అట్లనే వర్తమానంలో వ్యక్తిగతమైనటువంటి రాశి ఫలితాలు చెప్పుకోవటంతో ఈ యొక్క వినటంతో కూడా సకలమైనటువంటి పాపాలు క్షయిస్తాయని బ్రహ్మదేవుడు ఈ రోజున సృష్టిని మొదలుపెట్టాడు కాబట్టి రవ్యాది గ్రహాల యొక్క ఎక్కడెక్కడ ఉన్నాయో వాడి యొక్క పరిస్థితిని బట్టి ఏ విధంగా మనం జ్యోతిష్ శాస్త్ర ప్రకారంగా ముందుకెళ్ళి తదనుగుణంగా ఈ యొక్క సంవత్సరం ఏ విధంగా వ్రత నియమాదులు అట్లనే హోమాది క్రియాదులు ఏ విధంగా ఆచరించాలని చెప్పి ఈ ఉగాది నుంచి మనం మొదలు పెట్టుకొని మళ్ళీ వచ్చేటువంటి ఉగాది వరకు కూడా సకలమైన శుభాలు ఏ విధంగా పొందుతామని చెప్పి ఈ నవగ్రహాది రవ్యాధి గ్రహాల యొక్క ప్రభావము మానవ జీవితం మీద అలానే లోకం మీద ఏ విధంగా ఉంటుందో చెప్పుకునేటువంటి అది యొక్క ఉగాది పురస్కరించి ద్వాదశ రాశులైనటువంటి ముఖ్యంగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చెప్పుకుంది ఏ విధంగా ఉన్నాయని చెప్పి శ్రీ గురు నమ శ్రీ మహాగణాధిపతి నమ సరస్వతి హరి ఓం కామాక్షి కామాక్షిదేవీ నమ విశ్వమ సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ ధనుసు రాశి వారి యొక్క ఉగాది ఫలితాలు ధనుసు రాశి మూలా నక్షత్ర నాలుగు పాదాలు పూర్వాషా నక్షత్ర నాలుగు పాదాలు ఉత్తరాషా నక్షత్రం ఒకటో పాదం ధనుసు రాశి ఈ యొక్క ఆదాయ వ్యయాలు వీరు చూసినట్టయితే ఆదాయం ఐదు వ్యయం ఐదు రాజ్యపూజం ఒకటి అవమానం ఐదు అంటే వీరికి ఆదాయ వ్యయాలు సమాంతరంగా ఉన్నాయి ఎంత ఆదాయం తెచ్చుకుంటారో అంతగా ఖర్చు పెట్టే అవకాశం ఉంది రాజ్యపంచ ఒకటి అవమానం ఐదుగురు ఉన్నారు అంటే మిమ్మల్ని పొగడేవారు వారు ఒక్కరే ఉన్నారు అవమానించేటువంటి వారు ఐదుగురు ఉన్నారు కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది సంఘ సంఘంలో మీరు మీ పేరుని మీరు ఎంత ఖర్చు చేసినా ఎంత డబ్బులు పెట్టినా కూడా మిమ్మల్ని అవమానించేటువంటి వారు ఎక్కువగా ఉన్నారు కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది ఎవరితో కూడా పోట్లాడటం ఎవరితో కూడా ఆర్గ్యుమెంట్స్ లేకపోవటం ఎవరు ఏం చేస్తున్నా మీకు సంబంధం లేకుండా మీ పని మీరు చేసుకోవటం అనేది మంచిది ఎవరి దానిలోనైనా పనిలో తలదూరిస్తే మాత్రం కష్టాలు ఏర్పడే అవకాశం ఉందని ఈ రాజ్య పూజ్యం అవకా అవమానాల మీద ఆధారంగా కనబడుతుంది ముఖ్యంగా గురువు సప్తవస్థాన సంచారం చేయడం వల్ల వీళ్ళకి ఎటువంటి లాభం ఉందయ్యా మీ నుండి వీళ్ళకి అంటే రాజ దర్శనం ఆరోగ్యం గంభీర్యం గాత్ర పోషణం అభిష్టంగా సిద్ధించ సమస్త గురు సప్తమ స్థానంలో రాజకీయ వ్యవహారాల్లో చేయగలగటం ఆరోగ్యంగా ఉండటం తేజము బలము అభీష్ట కార్యములన్నీ సిద్ధించడం ఎటువంటి కార్యమైన అభిష్టంగా తొందరగా ఫలితాన్ని వెంటనే కలగటం రాజదర్శనం రాజు సమానంగా మిమ్మల్ని పిలవటం మిమ్మల్ని ఆహ్వానించడం కూర్చోబెట్టడం గౌరవాలు ఇవ్వటం గురువు యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉంది కాబట్టి ఎక్కడికి వెళ్ళినా గౌరవ మర్యాదలు ఉంటాయి కానీ అయినా కానీ కించితే మీరు దాన్ని వక్రీకరించి కానీ వారు కానీ వక్రీకరించినట్లయితే కొన్ని ఇబ్బందులు పడే అవకాశం ఉంది అది చెప్పడం అయింది కాబట్టి గురువు అయోగ్యంగా ఉన్నప్పుడు కాబట్టి చాలా అద్భుతంగా ఉంటుంది గురువు అనుగ్రహం పరిపూర్ణంగా ఉంది ఎన్ని అవయోగాలు ఉన్నా కానీ గురువు అనుగ్రహం పరిపూర్ణంగా మళ్ళీ అష్టమంలో మీకు ఒక మూడు నెలలు మాత్రం చాలా కట్టుకాలంగా చెప్పబడింది ఆ మూడు నెలలు ఎప్పుడు అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు కూడా ఆ మూడు నెలలు ఏదైతే ఉందో ఆకస్మికంగా రాజ్యాన్ని కోల్పోయినా కానీ ఆకస్మికంగా ధనాన్ని కోల్పోయినా కానీ అవి వచ్చే అవకాశంగా ఉంది ఆ మూడు నెలల్లో అట్లానే ధనుసు రాశి వారి యొక్క శని యొక్క స్థితి చూస్తే అర్ధాష్టమ శని చతుర్థమందు శని అర్ధాష్టమం అంటాము అంటే ఎనిమిదికి సగం అర్ధాష్టమం కాబట్టి నాలుగో స్థానంలో ఉన్నారు కాబట్టి వాతశూలం మన స్వస్థరే హానికృత ప్రో చతురంగ అర్ధాష్టమంలో శని సంచారం వల్ల శని వాత రోగము అంటే విపరీతమైనటువంటి వాతము కేళ్లనొప్పులు ఎక్కువగా ఉండటము మనస్తాపము మనస్తాపం అంటే మనస్సు కూడా చెల్లించిపోయే యొక్క ఒక దాని మీద కాకుండా ఎప్పుడు కూడా మనస్సు ఒక ఆందోళనగా ఉండటము భయాన్ని పడటం పడటము స్థాన చెల్లడము ఇంకో స్థానానికి ఇంకో స్థానం మారటము శరీరంలో అనారోగ్యము అలానే వివిధ రూపాల్లో కష్టాలు సంప్రాప్తింపడము అంటే రకాలైన కష్టాలు వస్తాయి ఏ విధంగా అంటే ఇక్కడ శని అంటే బంధుజన సాంగత్యంలో కూడా ఇబ్బందులు పడే అవకాశం ఉంది మీరు ఒక్కసారి కంఫర్ట్ జోన్ నుంచి నార్మల్ స్థితికి కావటం లేదా ఇక్కడికి వెళ్ళిన చోట ఎక్కడైతే ఉందో అక్కడ కష్టపట్టు ఒకరికి రెండింతలుగా కష్టపడటం జరిగే అవకాశం ఉంది శని యొక్క ఇది వల్ల ఇక్కడ మళ్ళీ రాహు కేతులు చూసినట్టయితే రాహు తృతీయ మందు అట్లాగే కేతు వచ్చేసి నో మందు సంచారం చేస్తున్నారు శని యొక్క రాహు తృతీయంలో సంచారం చేస్తూ ఏ విధంగా ఉన్నారయ్యా అంటే ఇక్కడ మానహాని మన క్లేశం ధైర్యహారిస్త మహా కష్టం యథాపణి తృతీయంలో రాహు ఉండటం వల్ల అపకీర్తియు మనస్తాపము సహోదర వద్ద కలహాలు వివిధ రూపంలో కష్టాలు సంప్రాప్త అవ్వటం కలగటం ఆ యొక్క పరిస్థితి ఉంది అంటే ఈ యొక్క రాహు మీకు కొంతవరకు తృతీయ స్థానం ముందు కుంభంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి కొంత ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది అలాగే కృత్యాలు కూడా చేస్తారు అలానే మీకు ఈ యొక్క కేతు కూడా ఏ విధంగా ఉన్నాడయ్యా అంటే ఇక్కడ భాగ్యంలో ఉన్నారు కాబట్టి మీ యొక్క భాగ్యస్థానంలో కేతు సంచారం చేయటం వల్ల ధనధాన్యా నాశకృతం మనక్లేశం ప్రయప్తుంది భాగ్యస్థాన హృదయ ఫణిహి అంటే ఇక్కడ ఈ యొక్క కేతువు మీకు జూన్ నుంచి కూడా ఈ యొక్క నోమస్థాన సంచారం చేస్తున్నాడు కాబట్టి యథా త్రిప్పడం ధనధాన్యాలు ఇబ్బంది పెట్టడం సర్వ విగ్రహం ఉండడం ఏ కార్యం మొదలుపెట్టినా విగ్రహాలతో కూడుకోవడం ఆకస్మిక ప్రయాణాలు ఉండటము అట్లనే ప్రయాణం చేసిన చోట సగం పని అవటం అలా శుభక్షేత్ర దర్శనాలు చేయటం లాంటి తీర్థక్షేత్ర దర్శనాలు చేయటం లాంటి ధనుసు రాశి వారికి యోగప్రదంగా ఉంది కాబట్టి ఎక్కువగా క్షేత్ర దర్శనాలు చేయటం దైవిక ఆనందాన్ని పొందటం ఈ యొక్క సంవత్సరం సుచితంగా కనబడుతుంది ఇక్కడ దేవారాధన ఎక్కువగా చేయటం వల్ల యజ్ఞాది కృతువులు గాని మార్పులు చేసుకోవడం వల్ల మంచి చేకూరే అవకాశం ఉంటుంది ఈ ధనస్సు రాశి వారికి ఈ యొక్క ఉగాది నుంచి శుభం భూయాత్ హేమాత్రే నమ